నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆందోళనకు దిగిన విద్యార్థినుల తల్లిదండ్రులు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల విద్యార్థినిపై పాఠశాల ప్రిన్సిపల్ భర్త అత్యాచారానికి పాల్పడ్డాడనే విషయం బయటకు రావడంతో పాఠశాలలోని విద్యార్థినులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు సంబంధిత అధికారుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ ఆర్వి కృష్ణారెడ్డి.
సంతోషం అనిపిస్తేనే ఉంచండి, లేదా భయపడతారని ఇంటికి తీసుకోపోండి, తప్పులేదు. కానీ మీరు అన్నెసరి లోపలికి పోయి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టద్దు. వినాలి వినాలి. 400 మంది పిల్లలు ఉన్నారు లోపల. మీరు ఊరికే ఒకరి తర్వాత ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు బడి పోతే మళ్ళీ ఇబ్బంది. ఒక్కడు తప్పు చేస్తాడు, వాడు బుద్ధి లేడు, వాడి పని వాడు అవుతుంది. అర్థమవుతుంది కదా? ఇక్కడ ఎవ్వరు లొల్లి పెట్టొద్దు చెప్తున్నా. మీ పేర్లు కాగితం మీద రాసిస్తే నేను బయటికి పంపిస్తా. ఆర్డీఓ గారు ఇక్కడే ఉంటారు. ఆ పాప కనుక మాకు ధైర్యం ఉంది, ఏం పర్వాలేదు, ఇంకెవరన్నా పేరు చెప్తే కూడా రాసుకుంటాం, లేదంటే లోపలికి పంపించండి. లేదు మాకు భయం ఉందంటే అప్పుడు తీసుకెళ్ళండి. అది కూడా ప్రిన్సిపల్ దగ్గర, అది ప్రిన్సిపల్ అంటారు, వైస్ ప్రిన్సిపల్ ఉంది, ఆమెకు రాసి ఇవ్వాలి మీరు, మా పాపను సో అండ్ సో తీసుకుపోతున్నాను, రాసిచ్చి ఆ తర్వాత తీసుకెళ్ళండి. అర్థమైంది కదా? భయపెట్టొద్దు, అల్లరి చేయొద్దు, లోపలికి ఉరుకొద్దు. లోపలికి ఉరికితే 400 మంది పిల్లలు వాళ్ళు భయపడతారు మీ వల్ల. అర్థమవుతుంది కదా? అందరితో మీరు మాట్లాడేయాలి. అరే వినవా వినవా? ఇప్పుడు ఆయన ఏమో జరిగిన తర్వాత ఏం ప్రయోజనం అంటారు. మనము ఎక్కడ కూడా కలగనం కదా. ప్రిన్సిపల్ని నియమించాము, వాళ్ళకు క్వార్టర్ ఇచ్చాము, అందులో ఉంటారు, ఎవరు తప్పు చేస్తారని ఎక్కడ కలగనం. వాడికి తప్పు బుద్ధి పుట్టి ఏమైనా తప్పు చేశాడు అంటే వాడి శిక్షను వాడు అనుభవిస్తాడు. మనం ప్రతి ఒక్కరికి చెప్పే బాధ్యత మనం చెప్తున్నాం.
శాశ్వతంగా తొలగించాలి సార్.
ఏం చేద్దాము, దానికి దగ్గర తప్పు చేసిన వాడిని శిక్షించడం వరకు మన పని.
ఎన్కౌంటర్ చేసి పాదెళ్ళాలి సార్ నా కొడుకుని. ఎన్కౌంటర్ చేసేయాలంతే, ఎన్కౌంటర్ చేసేయాలా? పెట్టడం ఎందుకు అసలు? నా కూతురే సార్.
భయపడుతున్నారా అని అడుగుతున్నారు.
భయపడాల్సిన పని లేదమ్మా. లేదు నీకు నచ్చలేదా దాపోందా, ఇంటికి వెళ్ళిపోందా, వద్దు.
భయపడిన అవసరం లేదు, మాట్లాడాలి.
లోని లక్కిరెడ్డిపల్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో నిన్నటి రోజున ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ సంబంధించినటువంటి వారి భర్త ఇక్కడ చదువుతున్నటువంటి హారిక అనేటువంటి 5th class చదివేటువంటి ఒక ఆడబిడ్డ పైన లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేసి, ఆమె పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసి, ఇన్కాంట్ అనివార్యంగా ఆడబిడ్డ ప్రతిఘటించి గట్టిగా వ్యతిరేకిస్తే విధిలేని పరిస్థితుల్లో ఆ పాపను వదిలివేయడం జరిగింది. అయితే ఈ విషయం ఎక్కడ బయటికి పొక్కుతుందేమో అని చెప్పేసి ఆ బిడ్డను, ఆ చంటి పాపను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ మరియు ఆమెకు సహాయంగా ఉండేటువంటి వారి భర్త ఇద్దరు కూడా కలుసుకొని ఆ పాపను పూర్తిగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారు. మేము చెప్తున్నాం, భారత కమ్యూనిస్టు పార్టీగా ఒకటే చెప్తున్నాం, 76 సంవత్సరాలు, 78 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇంకా ఆడబిడ్డల పైన అనేక రకాల భౌతిక దాడులు జరుగుతున్నాయంటే ఈ చట్టాలు ఏం చేస్తున్నాయి? సిగ్గుతో తలదించుకోవాలని మేము చెప్తున్నాం. ఇక్కడ దాదాపు 400 మంది పైచిలుకు ఆడబిడ్డలు ఈ కళాశాలలో చదువుతున్నారు. కనీసం 4 గంటల సమయంలో ఆడబిడ్డ పైన అఘాయిత్యం జరిగితే ఈ రోజు ఉదయం తెలిస్తే ఎందుకు కనీసం వారి యొక్క తల్లిదండ్రులకు మీరు సమాచారం ఇవ్వలేదు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ప్రిన్సిపాల్ కు వత్తాసు పలికేటువంటి పరిస్థితి ఉంది. మేము చెప్తున్నాం కమ్యూనిస్టు పార్టీగా, అదే ఎందుకు ఇప్పటి వరకు వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోలేదు? ఎందుకు వారిపైన ఇంకా పోలీస్ స్టేషన్ లో దర్జాగా కుర్చీలలో కూర్చొని పెట్టుకున్నారు? ఎందుకు వారు ఇంకా నిర్బంధించలేదు? ఎందుకు వారికి 24 అవర్స్ గడిచినప్పటికీ కూడా ఎందుకు వాళ్ళు రిమాండ్ పెట్టలేదో ఒకసారి పోలీసులు కూడా దీనికి సమాధానం చెప్పాలి. అంటే దళిత గిరిజన బిడ్డలపైన, బహుళ ప్రజాస్వామ్య పీడిత బిడ్డలపైన ఈ విధమైనటువంటి అఘాయిత్యాలు జరిగితే కళ్ళు మూసుకున్నాయని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా మేము చెప్తున్నాం. చంటి బిడ్డ, 5వ తరగతి చదివేటువంటి బిడ్డను సైతం కామాంధులు వారి యొక్క రాక్షస క్రీడలు అనుభవించుకోవడానికి ఈ విధంగా దిగజారుతున్నారంటే మానవ సమాజం, మానవ మృగాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. చంటి బిడ్డ, 5వ తరగతి చదువుతున్నటువంటి బిడ్డను పైశాచికంగా మానభంగం చేయాలని ప్రయత్నం చేసినటువంటి క్రూర మృగానికి ప్రజాక్షేత్రంలో ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతమంది తల్లిదండ్రుల ఘోష, మా బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందేమో, మా పిల్లలకి ఎటువంటి పరిస్థితి దాపురించి ఉందేమో అని చెప్పేసి బిక్కు బిక్కుమని భయపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి. మేము చెప్తున్నాం, ఇక్కడ గతం ఇందాక వచ్చేటువంటి సర్వోన్నత అధికారి, మేము ఎంక్వైరీ చేశాం, వారికి శిక్ష పడుతుంది, మీరు ఎవరు అధైర్యపడవలసినటువంటి అవసరం లేదని చెప్పారు. అభినంది.
అందరికీ నమస్తే అండి. మాకు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇట వెలుగు స్కూల్లో ఒక అమ్మాయిని, ఒక బాధితురాలిని ప్రిన్సిపల్ వాళ్ళ హస్బెండ్ ఇలా మొలస్టేషన్ చేశారు, ఇట్లా సెక్షువల్ అబ్యూజ్ చేశారని ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇమీడియట్గా రష్ అయినాము. సో రష్ అయ్యేసి ఇమీడియట్గా ఫస్ట్ అక్యూజ్ని, అక్కడ ఉండే అలిగేషన్ చేసి అతన్ని మా కస్టడీలోకి తీసుకున్నాము, విచారిస్తున్నాము. అట్ the same time బాధితురాలిని హాస్పిటల్కి చేసాము, మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేస్తున్నాము. సో దానిపై ఇన్వెస్టిగేషన్ చేస్తాము. దానిపైన మీకు డీటెయిల్స్ ఫర్దర్ వెల్లడిస్తాం.
Thank you.